హలో నమస్తే అండి. మేము నర్సరీకి వచ్చాం. నేను మా తోటికోడలు కలిసి వచ్చాం. చూడండి బాగుంటుంది ఇక్కడ అన్ని మొక్కలు కూడా చాలా బాగుంటాయి. ఇది జామ, ఇవి మందారాలు చూడండి. ఇది నిమ్మ, ఇవి గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో చూసారా. ఇది జమ్మి, జమ్మి చూడండి, జమ్మి మొక్కలు ఇవన్నీ. ఇది మారేడు, బిల్వదళం కూడా అంటారు. ఇది ఇది దేవకాంచన అనుకుంటా అండి. అక్క ఇదా? ఇది ములమ చెట్టు. ఇవి
జాజులు, కోన జాజులు.
జాజులు, ఇవి చూడండి, కోనా జాజులు అట. ఇవి చామంతులు. మొరం చూద్దాం రండి. ఇది మొరం,
ఏం కాదమ్మా బాబు?
కనకాంబరాలు.
మందారమా? ఏది ఏమన్నారు? అన్ని రకాలు ఉన్నాయి మందారం.
ఇది చూసారా, ఇది మల్లె, ఇది గులాబీ, నందివర్ధన్. ఇవి నందివర్ధనాలు. ఇది లిల్లీ,
నంది భారతి
ఇది లిల్లీ చూడండి, నందివర్ధనం.
ఈ సైజ్ వస్తే మరిగా ఇది చూడు, ఈ సైజు ఉంటుంది కదా, ఇది గుర్తుంది. ఇది పెద్ద పువ్వేనా?
అదే ఉత్త పువ్వు కాదు, రెక్క పువ్వు, పెద్ద పువ్వు.
ఇది చూసారా, ఇది నిమ్మగడ్డి కదా, ఇదిగో ఇది నిమ్మగడ్డి.
నిమ్మగడ్డ.
నిమ్మగడ్డి. ఇవి మందారాలు, ఇది గులాబీలు. ఇది చూసారా ఎంత బాగుందో, ఇది కూడా బాగుంది కదా. ఇవన్నీ గులాబీలు.
ఇవి ఇప్పుడు కొత్తగా వేసారు.
కొత్తగా వేసినవే.
ఇవి చిన్న, ఈ కలర్ బాగున్నది కదా. ఇవే
పిటోనియా, ఇది పిటోనియా
టిటోనియా. టిటో ఈ ఈ మొక్క పేరు టిటోనియా అంటండి ఈ మొక్క పేరు.
పువ్వుల పేరు, మొక్క పేరు పిటోనియా.
మీరు మీకు తెలిస్తే చెప్పండి, అవునో కాదో కామెంట్ చెయ్యండి. అవి చాలా బాగున్నాయి. అమ్మా
మన దగ్గర లేనివేవో రెండు మూడు ఉంచి ఇదిగో ఇది కూడా ఉంది కదా.
సార్ వస్తారు నాకు. అలా తీస్తే ఇడియాలి డబ్బులు,
ఏంటి
అలా తీసుకుని డబ్బులు
దెబ్బలాడతారు ప్రతి ఒక్కరు.
ఇది? ఏం మొక్క బాగుంది కదా,
ఇదా అదా వచ్చి
ఒకటి, చక్రబంది వర్ధనం ఒకటి, ముసందా ఒకటి, తర్వాత
ఇది
పట్టుకున్నారు రెండు మూడు రోజులు.
ఓకే.
బాగున్నది కదా గులాబీ.
అదే లేకపోతే మనం టూ డేస్ అంత టూర్కి వెళ్తాం కదా,
ఇంకా చిన్న తీసుకోరా కుండీలు.
చిన్నవే.
అప్పుడు మనం.